Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Balineni V/s Damacharla, అక్కడ కూటమి కథ రివర్స్. కూటమి పార్టీలలో భాగస్వాములైన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే damacharla janardhan ఉప్పు నిప్పులాగా చిటపటలాడుతున్నారు. సందర్భం ఏదైనా దొరికితే చాలు విమర్శలు ప్రతి విమర్శలతో వాతావరణాన్ని వేడెక్కిస్తున్నారు. దాంతో ఒక్కసారిగా జిల్లా రాజకీయం వేడెక్కుతోంది. త్వరలో స్థానిక ఎన్నికలు రానున్న నేపథ్యంలో జనసేన, టీడీపీలో కీలకంగా ఉన్న ఆ ఇద్దరి నేతల మధ్య సయోధ్య కుదిరేనా? పార్టీల పెద్దలు కలగజేసుకుని వ్యవహారాన్ని శాంతింపజేస్తారా? లేకపోతే బాలినేని, దామచర్ల బద్ధ శత్రువుల్లానే వ్యవహరిస్తారా? అసలు వారి మధ్య గ్యాప్పై టీడీపీ, జనసేన శ్రేణుల్లో వినిపిస్తున్న టాక్ ఏంటి? ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, తాజా ఎమ్మెల్యే damacharla janardhan మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. సందర్భం ఏదైనా, సమయం ఏదైనా, అవకాశం దొరికినా లేదా అవకాశాన్ని అందిపుచ్చుకునైనా ఒకరిపై ఒకరు నిరంతరం ఘాటు విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. బాలినేని ఒంగోలు నియోజకవర్గంలో ఉప ఎన్నికలతో కలిపి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 3 సార్లు మంత్రిగా పనిచేశారు. damacharla janardhan 4 సార్లు ఎన్నికలలో పోటీ చేసి 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇద్దరు ఒంగోలు నియోజకవర్గంలో తమదైన ముద్ర ఉన్న నేతలే. గడిచిన 4 ఎన్నికలలో ప్రత్యర్థులుగా పోటీ పడ్డ బాలినేని, దామచర్లలు చెరో 2 సార్లు విజయం సాధించారు. 2012లో జగన్ ఎఫెక్ట్తో ఉప ఎన్నికలలో తొలిసారిగా damacharla janardhan, balineni srinivasa reddy తొలిసారి పోటీ పడ్డారు. ఈ ఎన్నికలలో కాంగ్రెస్లో మంత్రి పదవి వదులుకుని వైసీపీ బాట పట్టిన బాలినేని శ్రీనివాసరెడ్డి విజయం సాధించారు. తరువాత 2014 సార్వత్రిక ఎన్నికలలో దామచర్ల బాలినేనిని ఓడించి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆ ఎన్నికలలో కూటమి పార్టీలు కలిసి పనిచేశాయి. 2019 ఎన్నికలలో ఆ ఇద్దరు మూడవసారి పోటీ పడినప్పుడు విజయం బాలినేనిని వరించింది. అప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీలు విడివిడిగా పోటీ చేయడం వైసీపీకి కలిసి వచ్చింది. 2024 ఎన్నికలలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేలకూడదని తిరిగి టీడీపీ, జనసేన, బీజేపీలు జట్టు కట్టాయి. కూటమి అభ్యర్థిగా damacharla janardhan భారీ విజయం సాధించారు. అయితే పోటీ ఎలా ఉన్నా ఆ ఇద్దరిది ఎవరి పని వారు చేసుకునే తత్వం అంటారు. అయితే 2020 తరువాత దామచర్లపై బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయ విమర్శలు ఎక్కుపెట్టడం మొదలుపెట్టారు. సందర్భం దొరికినప్పుడల్లా వ్యక్తిగత దూషణలు కూడా చేస్తూ ఒంగోలు రాజకీయాల్ని వేడెక్కిస్తూ వచ్చారు. బాలినేని విమర్శలకు damacharla janardhan సైతం ఘాటుగానే రిప్లై ఇచ్చేవారు. అలా ఇద్దరి మధ్య వైరం తారాస్థాయికి చేరింది. ఒకరోజు ఒకరు మాట్లాడితే వెంటనే మరొకరు దానికి కౌంటర్ ఇవ్వడం స్టార్ట్ అయింది. అయితే అప్పుడు ఇద్దరు వేర్వేరు పార్టీలలో ఉండేవారు. అయితే 2024 ఎన్నికల తరువాత మారిన పరిణామాలతో బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి బై బై చెప్పి జనసేన తీర్థం పుచ్చుకున్నారు. గతంలో ఘాటు విమర్శలు చేసుకున్న దామచర్ల, బాలినేనులు మిత్రపక్షాల నాయకులయ్యారు. అయితే బాలినేని జనసేనలో చేరడాన్ని జీర్ణించుకోలేని జనార్దన్ బహిరంగంగా విమర్శలు గుప్పించారు. దొరికినప్పుడల్లా అటు టీడీపీ అధిష్టానంతో పాటు జనసేన జిల్లా అధ్యక్షుడి ద్వారా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పదే పదే ఫిర్యాదులు చేశారు. అయితే ఎన్ని ఫిర్యాదులు చేసినప్పటికీ బాలినేని జనసేన పార్టీలో చేరడాన్ని మాత్రం ఆపలేకపోయారు. బాలినేని పార్టీ మారినప్పుడు కూడా damacharla janardhan దూకుడు తగ్గించలేదు. చేసిన పాపాలు ఊరికే పోవని, పార్టీ మారిన తండ్రి కొడుకులను వదిలిపెట్టేది లేదని బాలినేనికి వార్నింగ్లు ఇచ్చారు. దానికి రియాక్ట్ అయిన బాలినేని నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబుకే లేఖ రాస్తూ తనపై పూర్తిస్థాయి విచారణ జరిపించాలని, తప్పుంటే తాను ఏ శిక్షకైనా సిద్ధమని కౌంటర్ ఇచ్చారు. బాలినేని జనసేనలో చేరిన తరువాత ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల విషయంలో రెండు వర్గాల మధ్య వార్ నడిచింది. ఒంగోలు నగరపాలక సంస్థలో పట్టు కోసం వారు పావులు గదిపారు. టీడీపీ పట్టు సాధించి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. అయితే జనసేన కూడా బాలినేని సారథ్యంలో 20 మంది కార్పొరేటర్లను తన వైపు తిప్పుకోగలిగింది. అందరూ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగానే ఉన్న ఒంగోలులో బాలినేని దామచర్లల మధ్య ఆధిపత్య పోరు మాత్రం అలాగే కొనసాగుతోంది. ఆ క్రమంలో ఒంగోలు మినీ మహానాడులో మరోసారి damacharla janardhan తనదైన శైలిలో బాలినేనిపై విమర్శలతో విరుచుకుపడ్డాడు. దాంతో మళ్లీ ఒంగోలు రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. దామచర్ల కామెంట్స్పై బాలినేని ఎలా స్పందిస్తారనేది చూడాలి. 2024 ఎన్నికల తరువాత ఒంగోలుకు దూరంగా ఉంటున్న బాలినేని తన వర్గానికి మాత్రం అందుబాటులోనే ఉంటున్నారు. అదలా ఉంటే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుని పట్టు పెంచుకోవాలంటే పార్టీల నేతలు కలిసి పనిచేయాలని, అయితే ఒంగోలులో ఆ పరిస్థితి లేకుండా పోయిందని కూటమి శ్రేణులు వాపోతున్నాయి. కూటమి బలోపేతానికి ఇద్దరు నేతలు కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు. మరి టీడీపీ జనసేన అధినేతలు వారిని కంట్రోల్ చేస్తారో లేదో చూడాలి.